నిలబడి ఇటు తిరిగి నువ్వు ఫోటో కళ్ళొద్దు అయితే అమ్మా.
మీరు అడగండి.
ఇప్పుడు ఇప్పుడు ఇది డబ్బులు ఇచ్చాడు కదా, ఏమైనా ఉపయోగం ఉన్నాయా డబ్బుల వల్ల? ఎట్లా నీకేం ఉపయోగం వచ్చింది దీనివల్ల?
నాకా అదే ఇంట్లో వాడుకోవటానికి కానీ దేనికన్నా
పొలానికి ఇప్పుడు పొలంలో నీ పొలానికి నష్టం వచ్చిందని కదా, ఈ పొలం నష్టం వచ్చిన దాని మీద ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చినందువల్ల నీకు ఉపయోగమేనా?
ఉపయోగం ఉపయోగం
మరి అదే రైతులందరూ అదే ఉద్దేశంతో ఉన్నారా? ఎలా అంత ఉపయోగంగానే ఉంది ఇది.
ఉన్నారు.
బాబు గారి బాబు
చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పు గట్టిగా.
మరి బాబు గారికి ధన్యవాదాలు చెప్పు.
గారి ఇచ్చినందువల్ల బాబు గారు ఇచ్చినందువల్ల మరి మీరు బాబు గారికి మరి అభినందిస్తున్నారా లేదా?
జై సునావు భజే.
అన్న అన్న ఆ నాయకుడు ఇంకా ఏ హబీబ్ గారు కట్టు గట్టిగా అరమాకండి అందరు
నిలబడు.
ఆత్మీయులైన చంద్రబాబు నాయుడికి
ఎందుకు?
ఆహా, అది కాదు, నువ్వు చదవద్దు, మేము చెప్పేవాడికి నువ్వు చెప్పే సమాధానం.
చెప్పు చెప్పు.
ఇప్పుడు మొన్న పోయినసారి ఒక ఏడు వేలు పడ్డాయి, ఇప్పుడు ఏడు వేలు పడ్డాయి, పద్నాలుగు వేలు పడ్డాయి. రేపు జనవరిలో మిగతా ఆరు వేలు ఇస్తారు. సంవత్సరానికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తారు.
ఇస్తారు, కరెక్ట్.
వీటి వల్ల మరి రైతులకి ఏమన్నా దీనివల్ల ఉపయోగం ఉందా?
ఒక పది మంది కూలోళ్ళకి ఒక నాలుగు మందు కట్టలు ఫస్ట్ సారి వేశాను. మళ్ళా ఇటు ఒక నాలుగు మందు కట్టలకి మళ్ళా ఒక పది మంది పత్తి తీతకు ఉపయోగపెట్టుకున్నాను. ఇది చాలా మంచి ప్రభుత్వము. ఇంత ఇంత మంచి ప్రభుత్వం ఎప్పుడూ చూడలే నేను. చంద్రబాబు నాయుడికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రధానమంత్రి గారికి కూడా ఆరు వేలు,
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. రెండు వేలు కూడా అతను గారు కూడా వేశారు కాబట్టి ధన్యవాదాలు చెప్తున్నాను.
దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి గారి పేరు కూడా చెప్పాలి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్
లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు.
దీనివల్ల రైతులందరికీ ఉపయోగం ఉంది.
దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రైతులు ముందడుగు వేయడానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మీరు రైతు రైతులకి మా కూటమి ప్రభుత్వం మరి రైతుకి అందు అండగా ఉండటం కోసం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కానీ పోయినసారి ఏడు వేలు ఇచ్చారు. ఇప్పుడు సెప్టెంబర్లో ఇచ్చారా?
చాలా మంచి పని అండి, చాలా మంచి పని చేశారు.
సెప్టెంబర్లో ఇచ్చారు. ఇప్పుడు ఒక ఏడు వేలు ఇచ్చారు. రేపు జనవరిలో ఒక ఆరు వేలు ఇస్తారు. దీనివల్ల రైతులకి ఏమన్నా ఉపయోగం ఉందా?
ఎందుకు లేదండి, మందు కట్టలు కానీ, వ్యవసాయం దేనికన్నా కానీ, వ్యవసాయానికి పని కలుపులు కానీ, వ్యవసాయం వచ్చే వదినాడులకు కానీ, మందులు కానీ అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి. దానివల్ల మంచి లాభం ఉంది రైతుకి.
దీనివల్ల మరి మీరు బాబు గారు చేసే పని మంచిదే.
మంచి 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 శుభకార్యమైన పని అండి అది. బాబు గారు బాబు గారు చేసిన పని శుభకార్యమైన మంచి పని అది రైతుకి.
దీనివల్ల బాబు గారికి మీరు ఏమైనా చెబుతారా?
ధన్యవాదాలు చెప్పడం
ధన్యవాదాలు చెప్తామండి మోడీ గారికి, మన పవన్
బాబు గారు.
కూటమి ప్రభుత్వానికి.
కళ్యాణ్ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తాం రైతు గురించి.
పవన్ కళ్యాణ్.
వెరీ గుడ్.